మాటలే. ఈ రోజు మీరు చెప్పేటువంటి ప్రతి దానికి ఆధారాలు ఉన్నాయి. ఈ రోజు మీడియా సాక్ష్యాలతో సహా బయట పెట్టింది. కాబట్టి నేను ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది, ఈ రోజు మీరు మద్యాన్ని తాగే అలవాటు ఉన్నటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా వ్యవహరించారు. లివర్ ఉండదు, కిడ్నీలు ఉండవు, ఆరోగ్యం ఉండదు, కుటుంబ సభ్యులకు దూరం అవుతారు, ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రతి బాటిల్ని పరిశీలించి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. 4 బాటిళ్లలో ఒక మద్యం నకిలీ మద్యం ఉంది. ఇప్పటికే వస్తున్నాయి బయట. ఎక్కడో పట్టుకున్నటువంటి వాటిని మాత్రం ఆపుతున్నారు. దొరికిన వాడు దొంగ, దొరకని వాడు దొరలాగా వ్యవహరిస్తున్నారు తప్ప దీన్ని నిర్మూలించాలనేటువంటి ఆలోచన ప్రభుత్వానికి కనిపించడం లేదు. కాబట్టి ఇప్పటికైనా మద్యం అలవాటు ఉండేటువంటి వాళ్ళు, మద్యం ప్రియులు ఎవరన్నా ఉంటే మీ ప్రాణాలను పణంగా పెట్టద్దు. జాగ్రత్తగా చూచి అసలు ఈ మద్యం బాటిల్లో నకిలీవా అసలు అని చెప్పి తేల్చుకున్న తర్వాత తీసుకోకపోతే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు చూస్తే నువ్వు చెప్పినటువంటి ఆ కట్టా సురేందర్ నాయుడు అనేటువంటి వ్యక్తి ఓ డబుల్ మర్డర్ లో ముద్దాయి, జైల్లో ఉంటే 2016-17 మధ్య ఈ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన తెలుగుదేశం పాలనలోనే ఆయనకి పెరుగు ఇచ్చి జీవిత శిక్ష పడి ఉంటే చంద్రబాబు నాయుడు గారు క్షమాభిక్ష పెట్టి ఆయన తీసుకొచ్చి ఈ రోజు ఈ పనులన్నీ చేయించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇవన్నీ ప్రజలకు తెలియాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం చేయలేదు, చంద్రబాబు నాయుడు వల్ల కాదు. కాబట్టి నిజంగా చంద్రబాబు నాయుడుకి చిత్తశుద్ధి ఉంటే తనకు సంబంధించినటువంటి మనుషుల పాత్ర లేదు, తమ పాత్ర లేదు అనుకుంటే, అదేవిధంగా ఇది పూర్తిగా ప్రభుత్వం బాధ్యత వ్యవహరించింది అయినా జరిగింది అనేటువంటిది నువ్వు చెప్పదలుచుకుంటే, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే సిబిఐ విచారణకు నీవు సిద్ధమా? సిబిఐ విచారణ ఎందుకు వేయించలేదు? ప్రతి దాని మీద ఎగిరిగిరి పడేటువంటి నువ్వు సిబిఐ విచారణ కోరి దీని మీద జరిగినటువంటి వాస్తవాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, రాష్ట్రంలో ఇంకా ఎక్కడ జరుగుతున్నాయి, వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి, నీకు ఒకవేళ చేత కాకపోతే, నువ్వు రిపోర్ట్ తెప్పించుకోలేకపోతే, నీకు ఏదైనా తప్పుడు రిపోర్ట్లు ఇస్తే వాటి మీద నువ్వు సమగ్ర విచారణ జరిపి నిజాలు నిగ్గు తేల్చాలి అంటే నీ ప్రభుత్వం ఆధీనంలో ఉండేటువంటి పోలీసు పక్షపాతంగా వ్యవహరించి కక్ష సాధింపులకు పనిచేసేటువంటి పోలీసు వాళ్ళు కాదు. సిబిఐ విచారణ ద్వారా, సిబిఐ విచారణ ద్వారా ఈ రోజు ఈ లిక్కర్ దందాకి ఎవరు పాల్పడ్డారు, దీని వెనక ఎవరున్నారు, సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, అన్ని బయటపడాలి అంటే సిబిఐ విచారణకి మీరు సిద్ధమా? కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన సిబిఐ విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దానితో పాటు ఈ రోజు ఎవడన్నా వార్తలు రాస్తే మీరు ఈరోజు సాక్షి మీద కక్ష సాధింపు చేశారు. సాక్షి మీద ఈరోజు కేసు నమోదయ్యాయి, ఎఫ్ఐఆర్లు కట్టారు. ఒకటేమో కలిగిరి పిఎస్ లో ఎఫ్ఐఆర్, ఒకటేమో రూరల్ పిఎస్ లో. ఇది FIR number 85/2025 Kaligiri police station లో కట్టినటువంటి ఎఫ్ఐఆర్. దాంతోపాటు నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ లో ఒక ఎఫ్ఐఆర్ కట్టారు. ఆ కలిగిరిలో ఉన్నటువంటి అతను ఎవరైతే ఉన్నారో పాపం లోకల్ సాక్షి రిపోర్టర్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇష్టానుసారంగా పాపం ఆ ఇంటికి వెళ్ళి అతను వార్త రాశారు, కొంతమంది చనిపోయారని చెప్పి వార్త రాస్తే వాళ్ళ దగ్గర వెళ్ళి ఇష్టానుసారంగా ఇంట్లో ఉండేటువంటి వాళ్ళని భయపెట్టి, మీ ఇంట్లోనే నడుతుందేమో బెల్ట్ షాపు, మేము విచారించాలని చెప్పి పాపం మా ఇల్లంటా సోదాలు చేసి తనిఖీలు చేసి వాళ్ళ పట్ల అమానుషంగా అవమానకరంగా ప్రవర్తించడానికి హక్కు మీకు ఎవరిచ్చారని చెప్పి అడుగుతారు. ఎక్సైజ్ పోలీసులకు ఎవరిచ్చారు ఈ హక్కు? నేరుగా ఇళ్ల మీదకి పోయి పాపం ఆడవాళ్ళు ఉంటే ఒక రిపోర్టర్ ఇంటికి వెళ్ళి ఇంత దారుణమైనటువంటి సంఘటన ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడన్నా జరిగాయా, ఎప్పుడన్నా చూసామా? ఈ రోజు వాళ్ళ మీద కేసులు కట్టారు. ఆ కేసులు కట్టడంలో అతను చేసినటువంటి తప్పే ఉంది. ఆ కలిగిరి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు రిపోర్టు? ఇదిగో ఈ విధంగా లేనటువంటి దాన్ని ఉన్నట్టుగా వీళ్ళు రాస్తున్నారు, మేమంతా పరిశీలించాం లేదని చెప్తే ఆయన తీసుకున్నటువంటి కంప్లైంట్ మీద ఈరోజు Sakshi news paper district and state ముద్దాయిగా చేసి వాళ్ళ మీద ఈరోజు ఆ కేసు కట్టేటువంటి పరిస్థితి, వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడులు చేసేటువంటి, మీరు మా మీద వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారే, లేనిపోనివన్నీ రాశారే, లేనిపోనివన్నీ రాస్తున్నారే. మా ప్రభుత్వం ఉన్నప్పుడు రాశారు, ఇప్పుడు రాస్తున్నారు. పోనీ మా ప్రభుత్వం ఉన్నప్పుడైనా ఏ రోజైనా ఈ స్థాయిలో మీ మీద కక్ష సాధింపులకు పాల్పడి డిఫమేషన్ కేసు వేశారు, ఏదన్నా ఉంటే దానికి సంబంధించినటువంటి నోటీసులు ఇచ్చి ఉంటారు. అంతేగాని నేరుగా రిపోర్టర్ల మీద వాళ్ళని బెదిరించి, అంటే మీరు ఏ సంకేతం ఇవ్వదలుచుకున్నారు ఈ సమాజానికి? ప్రభుత్వం తప్పులు చేస్తుంది, ప్రభుత్వం తప్పులు చేయడం పరిపాటి, కానీ మా ప్రభుత్వంలో చేసేటువంటి తప్పులు ఏదైతే ఉన్నాయో అది మా ప్రభుత్వ పరిపాటి, మేము తప్పులు చేస్తాం, తప్పులు చేస్తూనే ఉంటాం, మీరు ప్రశ్నిస్తే మాత్రం మీ గొంతు నొక్కేస్తాం. ఇదేనే మీరు చెప్పాలనుకున్నది, ఇదేనే మీరు ఇవ్వాలనుకున్నటువంటి సందేశం. ఎన్నడైనా ఇంత దుర్మార్గపు దౌర్భాగ్య పాలన ఆంధ్ర రాష్ట్రంలో కాదు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉండదు. బ్రిటిష్ పాలకుల టైంలో కానీ ఎమర్జెన్సీ సమయంలో కూడా ఇంత దారుణంగా వ్యవహరించుంటారు మీడియా పట్ల. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళ మీద రాయడం, ఎవరిని పడితే వాళ్ళ గురించి మాట్లాడడం, ఎవరన్నా మీ గురించి మాట్లాడితే వాళ్ళ మీద ఇష్టానుసారంగా కేసులు నమోదు చేయడం, భయభ్రాంతులు గురి చేయడం, ఇది సరైనటువంటి పద్ధతి విధానం కాదు. ఇప్పటికైనా మీ పందా మార్చుకోండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నకిలీ మద్యం అనేటువంటి దాంట్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి దానిలో సంబంధం ఉంది. కాబట్టి మీరు ఇప్పటికైనా మీకు దాని మీద సిబిఐ విచారణ జరిపించి నిజాలు నిగ్గు తేల్చి ప్రజలకు తెలియజెప్పాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తుంది.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local. Mini bypass road, Ramamurthy Nagar, Nellore.